హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. నేను మీ దుహా మెహవీష్. ఇవాళ స్పెషల్ SHAHI TUKDA. ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, చిటికీలో అప్పటికప్పుడు తయారైపోతుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు, మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు, ఇంకా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు, ఏమీ తోచినప్పుడు అప్పటికప్పుడు చిటికెలో తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. అప్పుడే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక ప్యాన్లోకి 2 కప్స్ పాలని తీసుకోండి. అనగా ఇవి దాదాపు 500 ml ఒక ప్యాకెట్ అండి. ఇలా ఈ విధంగా హాఫ్ లీటర్ పాలను కడాయిలోకి వేసి ఇప్పుడు పాలను బాగా మరగనివ్వండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ పాలను వేసి, అలాగే అందులోకి 1 full spoon custard powder, 2 spoons milk పౌడర్ని వేసి ఉండలు ఏమీ లేకుండా మంచిగా లిక్విడ్ లాగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పాలను మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కనుంచుదాం. ఒక 20% వరకు పాలు మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పక్కనుంచుకున్న కస్టర్డ్ పాలను తీసుకొని కొద్ది కొద్దిగా పాలలో వేస్తూ చిన్నగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఉండలేమి రాకుండా మంచిగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలుపుకుంటారో టెక్స్చర్ అంత మంచిగా ఫామ్ అవుతుంది, సిల్కీగా, స్మూత్ గా. ఇలా ఈ విధంగా పాలను మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్స్ షుగర్ పౌడర్ ని వేయండి. ఒకవేళ మీరు ఎక్కువ షుగర్ ని ఇష్టపడని వారైతే 2 స్పూన్స్ వేసుకోండి. అలాగే పావు స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మంచిగా కలుపుకోండి, ఉండలేమి లేకుండా. ఒక స్పాచులా సపోర్ట్ తీసుకొని మంచిగా కలుపుతూ ఉండండి కంటిన్యూస్ గా, లేదంటే అడుగు అంటుకుంటుంది. చూడండి, ఇందులోకి మనం వేసిన షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయి కన్సిస్టెన్సీ ఈ విధంగా చిక్కగా మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ ని పెట్టి అందులోకి 1 కప్ వాటర్, 1 కప్ షుగర్ ని వేసి షుగర్ ని మంచిగా కరిగించుకోండి. షుగర్ మంచిగా కరిగి కాస్త జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కాస్త లైట్ గా జిగురు పాకం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకం అయితే అవసరం లేదండి. ఇలా ఈ విధంగా లైట్ గా కాస్త జిగురు పాకం వచ్చిన తర్వాత పక్కనుంచుదాం. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా 8 బ్రెడ్ స్లైసెస్ ని తీసుకోండి, లేదంటే ఇంకో 4 పెంచుకున్నా పర్వాలేదు. టోటల్ గా నేనైతే 8 బ్రెడ్ స్లైసెస్ ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత బ్రెడ్ కి 4 సైడ్స్ ఉన్న కార్నర్స్ ని మంచిగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా మంచిగా కట్ చేసుకున్న తర్వాత చూడండి మీరే ఎంత చక్కగా క్యూట్గా ఉన్నాయో బ్రెడ్ స్లైసెస్. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనిని మనం పక్కనుంచుదాం. మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ఎడ్జెస్ ని వేస్ట్ గా పడేయకండి, వీటిని బ్రెడ్ క్రమ్స్ కింద వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులోకి తగినంత ఆయిల్ ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బ్రెడ్ స్లైసెస్ ని ఆయిల్ లోకి వేసి అటు ఇటు 2 సైడ్స్ మంచిగా ఫ్లిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్ మీద పెట్టి డీప్ ఫ్రై చేసుకోండి. అదే మీరు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటే బ్రెడ్ స్లైసెస్ ఆయిల్ మొత్తాన్ని పీల్చేసి టేస్ట్ అస్సలు బాగుండవండి. సో అందుకని మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది ఈ షాహీ తుకడా. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం తయారు చేసి పక్కన ఉంచుకున్న షుగర్ సిరప్లోకి డిప్ చేసి అటు ఇటు ఫ్లిప్ చేస్తూ షుగర్ సిరప్లోకి ఈ బ్రెడ్ స్లైసెస్ మంచిగా మునగనివ్వండి. ఆ తర్వాత ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం డిప్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సెట్ చేయండి. అలా ఈ విధంగా ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక లేయర్ లాగా ఫామ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం
పక్కనుంచుకున్న షుగర్ సిరప్ని బ్రెడ్ స్లైసెస్ పైన కొద్దిగా వేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా షుగర్ సిరప్ని వేసిన తర్వాత ఇప్పుడు పైన మరొకసారి మనం తయారు చేసి పక్కనుంచుకున్న కస్టర్డ్ మిల్క్ని బ్రెడ్ స్లైసెస్ పైన మంచిగా స్ప్రెడ్ చేసి వేయండి. బ్రెడ్ స్లైసెస్ మొత్తం బాగా మునిగి పైకి మనకు కస్టర్డ్ మిల్క్ మాత్రమే కనిపిస్తూ ఉండాలి. అలాగే సేమ్ ప్రాసెస్లో మరొకసారి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ షుగర్ సిరప్లోకి డిప్ చేసి మరొక లేయర్గా బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ బౌల్లోకి పెట్టండి.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఇందులో నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతూ చేయండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా క్లియర్గా అర్థమవుతుంది. అలా అర్థమవ్వడానికే నా యొక్క చిన్ని ప్రయత్నం. లర్నర్స్, బిగినర్స్, బ్యాచిలర్స్, ఈవెన్ చిన్న పిల్లలైనా సరేనండి, ఇందులో నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అవుతూ చేయండి. ఎందుకు కుదరదు, మీకు కూడా తప్పకుండా the best అంటే the best Shahi Tukda రెసిపీని మీరు ఎట్టే చిటికెలో తయారు చేసేస్తారు. ఇక ఇంట్లో 100కి 200 మార్క్స్ ఎట్టే కట్టేస్తారు. దానికి నేను గ్యారంటీ. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీ టేస్టీగా చేస్తారు. ఇలా ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ మొత్తాన్ని బ్రెడ్ స్లైసెస్ మీద వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకొని సన్నగా చాప్ చేసి పైన గార్నిష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొన్ని బాదం అండ్ కొన్ని పిస్తాస్తో గార్నిష్ చేసుకుంటున్నాను. అలాగే పైన కలర్ఫుల్గా ఉంటుందని కొన్ని టూటీ ఫ్రూటీస్ని వేసాను. ఒకవేళ ఇవి మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. అలా వీటన్నిటిని వేసిన తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టి 5 to 6 hours వరకు ఫ్రిడ్జ్లో ఉంచండి. లేదంటే ఓవర్ నైట్ ఉంచినా ఇంకా పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ ఉంచి ఫ్రిడ్జ్లో ఆ తర్వాత బయటికి తీసానండి. చూడండి ఫైనల్ లుక్ అయితే మీరే. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా మామూలుగా ఉండదండి, తగ్గేదేలే అన్నట్టు అంత బాగుంటుంది.
అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీ టేస్టీ అయిన షాహీ తుక్డా రెడీ. మీకు నచ్చినట్టుగా మెచ్చినట్టుగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
అండ్ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నా నెక్స్ట్ వీడియోస్కి ఎంతో మోటివేషన్ ఇస్తుంది.
సో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. Thanks for watching video. Bye.